శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. ఈరోజు Vemana Padyam అజ్ఞానమును గురించి సుజ్ఞానమును గురించి తేడాను ఈ పద్యంలో చెప్తున్నాడు వేమన గారు. అది ఎలాగంటే, అజ్ఞానమే శూద్రత్వము సుజ్ఞానము బ్రహ్మమోట శృతులను వినరా, అజ్ఞానముడిగి వాల్మీకి సుజ్ఞానపు బ్రహ్మమందే జూడరవేమా. అజ్ఞానమే శూద్రత్వం, అజ్ఞానం పుట్టడమే శూద్రం, శూద్రత్వమే పుట్టడం, జ్ఞానం లేనిది. అందుకే శృతి జన్మనే జాయతే శూద్రః కర్మనే జాయతే ద్విజః వేద పాఠంతు విప్రాణం బ్రహ్మజ్ఞానంతు బ్రాహ్మణః. ఈడ మనకు ఉదాహరణ వాల్మీకి తీసుకొని వస్తున్నాం. వాల్మీకి అంటే వల్మీకము, పుట్ట, పుట్టయందు పుట్టినటువంటి వాడని రామాయణ కర్త అని ఒక భావం తీసుకుంటే, రెండో భావము పుట్ట అంటే శరీరం ఎందు పుట్టింది, శరీరంతో ఆవరణముతో ఉండేవాడని జీవుడు, అంటే ఈశ్వరుడు ఆవరణ సహితుడు. ఈ ఆవరణం నేను అనుకోవడమే అజ్ఞానం, ఇదే శూద్రత్వం. పుట్టడమే శూద్రత్వం, పుట్టు గిట్టుట లేక ఉండడమే సుజ్ఞానం. సుజ్ఞానము అంటే మంచి జ్ఞానము. పుట్టి సచ్చేది జ్ఞానము, పుట్టకుండా సాగకుండా ఉండేది సుజ్ఞానం. మనము సమయోచితంగా భావములు అర్థము చెప్పుకోవాలి. మనకు కృష్ణప్రభు కందపద్యాలు తీసుకున్నప్పుడు జ్ఞానంబు సత్వగుణంబను దానికి జన్మించెననుచూ దామోదరుడా మేనత్త కొడుకుతోననే జ్ఞానమునకు జన్మ ఒకటి కలిగే గదోయి. దామోదరుడు అంటే శ్రీకృష్ణ పరమాత్మ, మేనత్త అంటే కుంతీదేవి కొడుకు అయిన అర్జునునితో భగవద్గీత యందు చెప్పి ఉన్నాడు. జ్ఞానం సత్వగుణం, సత్వగుణం సంజాయితే జ్ఞానం అని భగవద్గీత యందు ఉన్నట్టు. సత్వగుణవంతుడు జ్ఞానుడవుతాడు, సత్వగుణం కలిగినటువంటి వాడు జ్ఞానవంతుడవుతాడు అది. కాబట్టి జన్మ ఉన్నప్పుడు మరణము ఉంది. కాబట్టి ఇక్కడ జ్ఞానముగా సుజ్ఞానము పుట్టంది సావంది, అదే బ్రహ్మమని శృతులు వేదములన్నీ పలుకుతుండయి. అజ్ఞానముడిగి వాల్మీకి, ఈ అజ్ఞానము అనేటువంటిది పుట్టుక ఏదైతే పుట్టిందో అది నేను కాను అని గురువు ద్వారా, వాల్మీకి గురువు నారదుడు, నారదుని గురువు బ్రహ్మ, బ్రహ్మ గురువు దక్షిణామూర్తి, ఇట్లా గురు పరంపరగా ఎదిగినటువంటి మహాత్ములు. అజ్ఞానముడిగి వాల్మీకి పుట్టుకతోనే నరకులమున దాబుట్టియు నరకులమున తాను వెరిగి నరుడయ్యును, నరకులమును చీచీ అని హరకులమున తిరిగెనేని హరుడవు వేమ. హరకులం అంటే అన్ని హరించేది, సంశయ నివృత్తి, భ్రాంతి నివృత్తి. నువ్వు పుట్టలో శరీరం ఎందు ఉండినా పుట్ట ఎందు ఉండినా దాన్ని విడిచిపెట్టి నరకులమును చీచీ ఇది కాదు ఇది కాదు వట్టిది వట్టిది అని గురువు చేత బయలు దర్శనమైన తర్వాత భ్రాంతి రహితమైనట్లు ఆయన ముడిగి, ముడిగి అంటే అది లేకుండా చేసుకొని గురువు వలన సుజ్ఞానము బ్రహ్మమందే, సుజ్ఞానమైనటువంటి పుట్టుచావులు లేనటువంటి యొక్క ఆ బ్రహ్మము, నేననని బ్రహ్మము, నేననే బ్రహ్మము జ్ఞానము, నేననే బ్రహ్మము సుజ్ఞానము, అది బయలు నేనననిది, నేననే బ్రహ్మ ఎరుక, అది సాక్షి. ఇప్పుడు వాల్మీకి అజ్ఞానము నేననేది విడిచిపెట్టి నేననని బ్రహ్మము సుజ్ఞానం అయితే ఏదిందో అది చెందినాడు అని వేమన ఇక్కడ అందరికీ విశ్రమయ్యేలాగున చిన్న పద్యంలో చెప్పాడు.